ఇండియన్ సినిమాలో రిచెస్ట్ హీరోయిన్ ఎవరు? ఒకప్పుడు ఇండియాలో అత్యధిక పారితోషికం తీసుకున్న నటి ఈమె. బాలీవుడ్తో పాటు తెలుగు, తమిళ, మలయాళంలో కూడా నటించిన ఈమె ప్రస్తుతం సినిమాల్లో యాక్టివ్గా లేరు. ఒకప్పుడు బాలీవుడ్లో టాప్ హీరోయిన్గా వెలుగొందిన ఈ సీనియర్ బ్యూటీ సినిమాలు లేకపోయినా కోట్లు సంపాదిస్తుంది. ఇంతకీ ఎవరా హీరోయిన్? ఆమె ఎవరో కాదు, జూహీ చావ్లా. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మిస్ ఇండియా కిరీటం గెలుచుకున్న తర్వాత జూహీ చావ్లా బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ధర్మేంద్ర, సన్నీ డియోల్, శ్రీదేవి నటించిన సుల్తానత్ సినిమాలో చిన్న పాత్రలో ఆమె బిగ్ స్క్రీన్పై కనిపించారు. కరణ్ కపూర్ కూడా ఈ సినిమాతోనే పరిచయమయ్యారు. సుల్తానత్ తర్వాత రెండేళ్లకు జూహీ చావ్లా రొమాంటిక్ చిత్రం కయామత్ సే కయామత్ తక్లో నటించారు. అమీర్ ఖాన్ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ చిత్రం జూహీ కెరియర్కు టర్నింగ్ పాయింట్గా నిలిచింది. ఈ సినిమా భారీ విజయం తర్వాత జూహీ వరుసగా సినిమాలు చేసింది. లూత్ రే, ఐనా ధర్, అమ్హై రాహి ప్యార్కే, ఇస్క్, దివానా మస్తానా, ఎస్ బాస్ వంటి అనేక విజయవంతమైన చిత్రాల్లో నటించారు. హిందీలో మాత్రమే కాదు, తెలుగులో నాగార్జున జంటగా కొన్ని సినిమాలు చేసిన సీనియర్ బ్యూటీ మలయాళంలో మోహన్ లాల్, మమ్మూటితో కలిసి నటించింది. రెండు వేల సంవత్సరం నుంచి జూహీ చావ్లా హీరోయిన్గా కాకుండా ఇతర పాత్రలు చేయడం మొదలుపెట్టారు. Jhumkar beats, three Deewarein, my brother Nikhil, I am Gulab gang సినిమాలు ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. సినిమాలతో పాటు అదే సమయంలో జూహీ బిజినెస్లో అడుగుపెట్టింది. రకరకాల బిజినెస్లతో చేతి నిండా సంపాదించడం స్టార్ట్ చేశారు. షారూఖ్ ఖాన్ ఆధ్వర్యంలోని ఫిలిం ప్రొడక్షన్స్ కంపెనీలు రెడ్ చిల్లీస్ గ్రూప్లో జూహీ కో ఫౌండర్. ఎస్ఆర్కేతో కలిసి I P L cricket team Kolkata Knight రైడర్స్కు ఆమె ఆమె కో ఓనర్. రియల్ ఎస్టేట్, ఇతర వ్యాపారాల్లో కూడా జూహీ పెట్టుబడులు పెట్టారు. జూహీ, ఆమె భర్త జై మెహతాకు ముంబై, పోర్బందర్లలో లగ్జరీ ఇళ్లున్నాయి. ముంబైలో గుస్ట్ గుస్టోసో రూడు లిబాన్ వంటి ఫైన్ డైనింగ్ రెస్టారెంట్లు కూడా వారికి ఉన్నాయి. కొన్ని నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో జూహీ చావ్లా ఆస్తులు నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అని తెలిసింది. జూహీని ఇండియాలోనే రిచెస్ట్ హీరోయిన్గా చెప్పవచ్చు.